కొన్ని కొన్ని విషయాలు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇప్పుడు మనము జాంబవంతుని గుహలో ఉన్నాము. చూడండి, జాంబవంతుని గుహకి లోపలికి ఎలా వెళ్తున్నాము ఒకసారి చూడండి. జాంబవంతుని గుహకి వెళ్ళే దారి ఇది. అది ఇక్కడే కృష్ణుడికి జాంబవంతుని యుద్ధం జరిగిన ప్లేసు చూడండి. చాలా సన్నగా ఉన్నాయి మెట్లు కూడా, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఇక్కడ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. తాడు పట్టుకుని వెళ్ళాలి. ఇంతకు లోపల ఎవరు ఉన్నారా లేరా, అసలు మనమేనా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జాగ్రత్తగా రా నాని, జాగ్రత్తగా రావాలి, జాగ్రత్త దిగు, మెట్లు స్లిప్ అవ్వకూడదు. సన్నగా ఉండే మెట్లు, అందుకే తాడిచ్చారు చూడు, తాడిచ్చారు చూడు. చాలా చక్క నిదానంగా నిదానంగా నిదానంగా, ఒక అడ్వెంచర్లా ఉంది ఇక్కడ. చాలా జాగ్రత్తగా రావాలి, జాగ్రత్త చూడు. మొత్తానికైతే అమూలంగా మాతాజీ దిగారు. హరే కృష్ణ. చూడండి, ఇది గుహ అన్నమాట, అసలు ఇంకేమి లేదు చూడండి. ఫస్ట్ టైం లైఫ్లో గుహలోకి వచ్చాము. చూడండి, బా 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 బా, ఫస్ట్ టైం అన్నమాట గుహలోకి వచ్చాము లైఫ్లోకి. మొత్తం అడ్వెంచర్ లాగా సన్న మెట్లలో నుంచి దిగి దిగి వచ్చాము. చూడండి, ఇదంతా కూడా జాంబవంతుని గుహ. ఈ గుహలోనే మరి కృష్ణుడికి జాంబవంతుని యుద్ధం జరిగిందని చెప్పడం జరిగింది. హరే కృష్ణ. ఈ గుహల దగ్గర కృష్ణుడికి జాంబవంతుని యుద్ధం జరిగిందని చెప్పడం జరిగింది. మొత్తానికి ఎన్నో మెట్లు దిగి గుహలోకి వచ్చాము. చాలా చాలా థ్రిల్లింగ్గా ఉంది. చూడండి, ఇవన్నీ కూడా గుహలు అన్నమాట. గుహలు కాదు, గుహ. ఇదంతా కూడా గుహ. ఎలా ఉంది చూడండి అసలు. హరిబోల్ ప్రభుజీ, మాకన్నా ముందే వచ్చేసారా మీరు?
మీకోసం చూస్తున్నాం ఎక్కడున్నారని.
అయ్యో రామా, నన్ను చూడలేదా? నేను అందరికంటే ముందే దిగుతున్నాను.
అవునవునవునవును.
ఇగో అక్కడ ఇంకా లోపలికి బోల్డంత ఉంది, కానీ we cannot explore that.
ఇదిగోండి కిషోర్ ప్రభు ఫ్రమ్ యూకే, మాకు ట్రైన్లో పరిచయం అయ్యారు, మంచి స్నేహితులు అయిపోయారు. మేము నలుగురు కలిసి ట్రావెల్ చేస్తున్నాము. సో కిషోర్ ప్రభు అండ్ శారదా మాతాజీ. ఇదిగోండి
ఇప్పటిదాకా హోటల్ రూమ్ గురించి టెన్షన్ పడ్డారు.
ఇది యాక్చువల్గా జాంబవతిని ఉంచిన ప్లేస్.
ఇదిగోండి శారదా మాతాజీ ఇక్కడ ఫోటో తీస్తున్నారు.
అవునా?
అదే అండి అక్కడ అందుకనే
ఎట్లా తీస్తారు మీరు నెట్లో?
హరే కృష్ణ.
అదిగోండి,
ఫోటోనా?
అలా అందుకనే పెడతారు అక్కడ, అలాగా
ఇదిగోండి ఇక్కడ
సింబాలిజం అది.
అందుకనే పెడతారు ప్రభు.
ఉందన్నమాట. ఇగో
అది చూడండి పాపం.
ఏమంటే ఇంకా లోపల ఉన్నాయంట, చూసారా?
సో
ఈ గుహలు చూసారా?
హరే కృష్ణ
ఇంకా
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ.
ఇక్కడ చూసారా ఇటు?
చూసి అది చూస్తున్నా ప్రభు.
ఇది
అక్కడ ఇంకా ఉన్నాయి, చాలా ఉంది ప్లేస్. కానీ ఏవైతే మనం చూడగలుగుతున్నామో వాటి వరకు మనం చూడగలుగుతున్నాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే. ఇక్కడ శివలింగం కూడా ఉంది.
ఇది మీకు
ఏం లేదు, అదే చూస్తున్నా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ. చిన్న చిన్న గుహలు బోల్డ్ అని ఉన్నాయి.
ఏ వద్దు వద్దు వద్దు,
దీన్ని
ఇదిగో చూడు, చిన్న
వీడియో రావట్లేదు.
లీడ్ చేస్తాను.
చిన్న గుహలు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. ఇంకో చిన్న గుహ చూడు, ఇంకో చిన్న గుహ ఇది.
ఈ పెద్ద గుహలోనే,
అరే అరే.
ఈ పెద్ద గుహల్లో నుంచి ఇంకా చాలా చిన్న చిన్న గుహలు ఉన్నాయి.
ఈ పెద్ద గుహ నుంచి ఇంకా చాలా చాలా చిన్న గుహలు ఉన్నాయి, కానీ ఆ గుహలో మనం వెళ్ళలేము. ప్రస్తుతానికి అయితే పెద్ద గుహలో ఉండగలిగాం ఇప్పుడు.
అదిగోండి అదొకటి
అదిగోండి ఇంకో గుహ. అమ్మో కృష్ణ, త్రేతాయుగము ఇప్పుడుది కాదు, త్రేతాయుగం నుంచి జాంబవంతుడు ఇక్కడ ఉన్నాడు అంటే ఇప్పుడు మనం ప్రస్తుతం కలియుగంలో ఉన్నాము.
భల్లూకం భల్లూకం.
సుమారు 20 లక్షల సంవత్సరాల క్రితం అన్నమాట ఈ యొక్క ప్లేస్. చూడండి, 20 లక్షల సంవత్సరాల క్రితం
ఏంటిది ఇది?
స్వయంభూ.
స్వయంభూ శివలింగం.
స్వయంభూ శివలింగం అన్నమాట ఇక్కడ, స్వయంభూ శివలింగం.
ఇది స్వయంభూ శివలింగం.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.
సార్ మీరు వీడియో తీసిన తర్వాత అది వీడియో మాకు పంపించండి.
తప్పకుండా ప్రభు. సో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
స్వామివారు తీస్తున్నారు.
ఇప్పుడు గుహ నుంచి బయటికి వెళ్తున్నాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఇది పెద్దది.
కానీ ఆ గుహలోకి మనం వెళ్ళలేము అనుకుంటా కదా,
వెళ్ళాం వెళ్ళాం, ఆపే అడ్డం పెట్టారు.
వెళ్ళలేము, చూపించారా అంటున్నాను అంతే.
చాలా కష్టం. అందుకే గుహ కూడా చూడు ఎవరు వెళ్లకుండా ఇక్కడ అడ్డం కూడా పెట్టేశారు చూడండి. అమ్మో ఇంకా ఎంత ఉందో లోపల గుహ. కృష్ణ గోవింద నారాయణ వాసుదేవ తండ్రి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే హరే
ఎందుకు చలికి దండం పెట్టుకోవడం
చిన్నది కనిపించట్లే మాకు, అది చాలా చిన్నది.
రామ హరే రామ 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 హరే హరే.
ఉన్నది ఎక్కడో ఉంటుంది, we don't know.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ Krishna Hare Hare హరే రామ హరే రామ రామ రామ
లోపలికి ఉంది కానీ మనిషి పట్టడానికి
లాక్కుంటూ వెళ్ళలేము కదా.
హరే హరే.
ఇదే పెద్దది కానీ ఇందాక వెళ్తే రాళ్ళని మూసేశారు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే.